ఎంతో మహిమాన్వితమైన, ఎంతో పవిత్రమైన మన పురాణాల జన్మస్థలం నైమిశారణ్యం గురించి తెలుసుకుందాము. అష్టాదశ పురాణాలకు పుట్టినిల్లు, వ్యాసుడు, శుకుడు వంటి ఎందరో మహాపురుషుల పాదస్పర్శతో పునీతమైన దివ్యక్షేత్రం నైమిశారణ్యం. గోమతి నది తీరాన గల ఈ పుణ్యధామం 108 వైష్ణవ దివ్య దేశాల్లో ఒకటిగా ఉంది. ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో ఉన్న లక్నోకు 94 కిలోమీటర్ల దూరంలోని నైమిశారణ్యం వేలాది సంవత్సరాలుగా తన ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లుతూ భక్తులను నాటి కాలంలోకి తీసుకుపోతుందంటే ఆశ్చర్యం కలగక మానదు. వాయుపురాణంలో నైమిశారణ్య ఆవిర్భావానికి సంబంధించిన ఒక పురాణ గాథ కూడా ఉంది. మహాభారత యుద్ధ అనంతరం మునులంతా తమకు యజ్ఞ యాగాదులు చేసుకునేందుకు ఒక ఉత్తమ ప్రదేశాన్ని సూచించమని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. దీంతో ఆయన ఒక పెద్ద చక్రాన్ని సృష్టించి, మహర్షులారా, ఈ చక్రాన్ని దొర్లించుకుంటూ వెళ్ళండి. దేని అంటే నేమి ఇరుసు ఎక్కడ ముక్కలవుతుందో అదే మీకు అనుకూలమైన ప్రదేశమని సూచించాడు. వారు దానిని దొర్లించుకుంటూ వస్తుండగా ఒకచోట అది శిథిలమైంది. నేమి శిథిలమై పడిన క్షేత్రం కనుకనే అది నిమిష క్షేత్రం అయింది. అదే కాలగమనంలో నైమిశారణ్యంగా పేరొందింది. త్రేతాయుగంలో శ్రీరాముడు అశ్వమేధ యాగం చేసిన ప్రదేశంగా, లవకుశలకు తొలిసారి కలిసిన ప్రదేశంగా, శౌనకాది మహామునులకు సూతుడు అష్టాదశ పురాణాల్ని వినిపించిన ప్రదేశంగా ఇది ప్రసిద్ధి చెందింది. ఇక్కడే సీతాదేవి పేరిట ఒక గ్రామాన్ని శ్రీరాముడు బ్రాహ్మణులకు దానం చేశాడని, అందుకే ఇది సీతాపూర్ అయిందని కూడా అంటారు. శౌనక మహర్షి 84,000 మంది మునుల ముందు భాగవత పారాయణం చేసింది కూడా ఇక్కడే అని అంటారు.